సంగారెడ్డిలోని శ్రీ రైజింగ్ కిడ్స్ పాఠశాలలో మట్టి వినాయకుల పంపిణీ నిర్వహించారు. వినాయక చవితి పండుగ సందర్భంగా సంగారెడ్డి పోతిరెడ్డిపల్లిలో శ్రీ రైజింగ్ కిడ్స్ స్కూల్ యాజమాన్యం ఆశా భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమలను ముఖ్య అతిథులుగా పాల్గొన్న జై గణేష్ సేవా సమితి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రవళి జయంత్ శర్మ చేతుల మీదుగా విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మట్టి గణపతే మహాగణపతిగా పూజించాలని అన్నారు. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని పరిరక్షిస్తూ మట్టి గణపతులను పూజించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ రైజింగ్ కిడ్స్ స్కూల్ యాజమాన్యంతో పాటు పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
వినాయకుడు వస్తున్నాడు కదా ఇంటికి, అందరి ఇంటికి వస్తున్నాడు వినాయకుడు. ఎందుకు వస్తున్నాడు? ఎందుకు వస్తున్నాడు రేపు మన ఇంటికి? వినాయక చవితి. వినాయక చవితి అంటే ఏంది? వినాయక చవితి అంటే ఏంటి? రేపు వినాయకుడు బర్త్డే. ఏమంటారు? నేను చెప్తా. వినాయకుడు అంటే మన యొక్క ప్రకృతి. ప్రకృతి అంటే ఏంది? నేచర్. అవునా? వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విదుషేఖర భారతీం ప్రణో దేవి సరస్వః. బోల్ గజానన భగవానికి. మన దగ్గరికి వినాయకుడు రేపు వస్తున్నాడు. మనం ఏం చేయాలి? ఆ వినాయకుడిని మట్టితోటి చేసుకోవాలి. చేస్తున్నాము, నేచర్ని ఖరాబ్ చేస్తున్నాము, అవునా? కాబట్టి ఏంది? భూమి. ఆ భూమి అంతా కూడా ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. స్ట్రాంగ్ అంటే ఏంది? కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా. అంటే వినాయకుడు ఉరుకుతారు కదా ఈడికెళ్ళాడికి, అవునా? ఫ్రెండ్స్ తోటి ఉరుకుతారా? అట్లనే వినాయకుడి వాళ్ళ బ్రదర్ ఏం చేసిండంటే, నువ్వు ఫస్టా నేను ఫస్టా అని చెప్పేసి పోటీ పెట్టుకున్నాడు. ఎట్లా పోటీ పెట్టుకుండు?
డిజాల్వ్ అవ్వవు. మనం నిమజ్జనాలు చేస్తామా వినాయక చవితి అవ్వంగానే? మోక్ష. నెక్స్ట్ హారిక.
పిల్లల ముందు చేయాలి, నేను మర్చిపోయినట్టు.
పోవాల పోవాల.
లోపల దేవుడి
Madam.
Thank you for doing such a beautiful
Madam.
It's my responsibility actually.
program.
అంటే ఎన్నో చేస్తూ ఉండాలి.
ఇట్లాంటి ఇంకా మేము చాలా
చాలా
జనాలకు పోవాలంటే మీరే ముఖ్యం, అర్థమైందా? జనాలకు మంచి.
Plant will come. Okay? I want to see each and everyone's picture. Okay? All of you will send each and every picture in your WhatsApp group. Sow a seed or plant, okay, in that mud Ganesha, and let us take a picture and post it in our group. All these photos will be posted in the Instagram also. So you are ready for that? Very good. Shall we listen a Bhagavad Gita shloka from any 5th class or 4th class children? Anyone?
Bhagavad Gita. భగవద్గీతలో 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు ఉంటాయి. మొదటి శ్లోకం ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేతాయుయుత్సవ మామకా పాండవా చైవ కిమకుర్వత సంజయ. దృష్ట్వా తు పాండవానీకం ఆచార్యానుపసంగమ్య రాజా వచనమబ్రవీత్. Thank you.
ఇవాళ శ్రీ రైజింగ్ కిడ్స్ స్కూల్లో ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టే పిల్లలకి మన మైథాలజీ గురించి కానీ, మన కల్చర్ గురించి కానీ, మన పండుగల గురించి కానీ చాలా వివరంగా తెలిపే ప్రయత్నం ప్రతి సంవత్సరం ప్రతి పండుగ ముందు రోజు చేసుకుంటూ ఉంటాం. అందులో భాగంగా ఇవాళ మా జయంత్ గారు, రవలి గారు మాకు ఫోన్ చేసి ఇద్దరం కలిసి ఒక మంచి ప్రోగ్రాం, పిల్లలకి మట్టి గణేషులను మాత్రమే వాడాలి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని మనం వాడకూడదు, పర్యావరణ కాలుష్యాన్ని దృష్టిలో పెట్టుకొని పిల్లలకి చాలా చిన్న వయసు నుంచి అది నేర్పించాలి అనే ఒక మంచి దృక్పథంతో ఇవాళ వాళ్ళు పర్సనల్గా ఇక్కడికి వచ్చి పిల్లలతో మాట్లాడి మట్టి గణేష్లని మేమందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమానికి వాళ్ళు మాకు సపోర్ట్ చేసినందుకు. పిల్లల్లో విజ్ఞానంతో పాటు మా దగ్గరే ఉన్నారు మా పేరెంట్సే. అందరం కలిసి ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు మళ్ళీ జరుపుకోవాలి, పిల్లలకు మంచి జ్ఞానాన్ని ఇవ్వగలగాలి. Thank you so much.
Vinayaka Chavithi శుభాకాంక్షలు. ఈ స్కూల్లో చిన్న కార్యక్రమం చేశాము. ఇట్లా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యూజ్ చేయకుండా మట్టి వినాయకుల యొక్క దాని యొక్క ఇంపార్టెన్స్ గురించి మేము పిల్లలందరికీ చెప్పాము. సో ఇట్లా ప్రతి ఒక్కరిలో కూడా ఈ చిన్న మార్పు అనేది తీసుకురావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పిల్లల దగ్గర నుంచి వాళ్ళ పేరెంట్స్ వరకు, ఈ ఇంట్లో పేరెంట్స్ కూడా అందరికీ పిల్లలకి చిన్న జస్ట్ నాలెడ్జ్ అనేది మీరు కూడా చెప్పండి దాని గురించి. ఈ కెమికల్స్ అనేవి యూజ్ చేయకుండా మన పిల్లల ఆరోగ్యాలు కానీ మన వాళ్ళ భవిష్యత్ తరాలకు కూడా ఒక మంచి మెసేజ్. సో మట్టి వినాయకుళ్ళనే ప్రోత్సహిద్దాము. పాపులేషన్ మొత్తము కాలుష్యం కాకుండా మనం కాపాడుకుంటూ ఉందాం. జై గణేష్.